కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని వీసీఆర్ అతిథి గృహంలో నియోజకవర్గ స్థాయి మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీధి చలపతిరావు మాట్లాడుతూ అధికార పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని పోరాడే హక్కు ఉన్న ప్రతిపక్ష పార్టీ ప్రశ్నిస్తే అడిగిన దానికి సమాధానం చెప్పకుండా కనీసం వార్డు మెంబర్లుగా పోటీచేయనటువంటి వ్యక్తులచేత మీడియా సమావేశాలు పెట్టి ఆరుసార్లు శాసనసభ్యులుగా కోవూరు నియోజకవర్గంలో నలభై సంవత్సరాలకు పైగా ప్రజల్లో ఉన్న నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని నాలుక కోస్తాం, కాణిపాకంకి రా అంటూ మాట్లాడడం సరికాదని, రాజకీయాల్లో ఒక పార్టీని మరొకరు విమర్శించడం సర్వసాధారణమని, కానీ స్థాయిని గుర్తుపెట్టుకుని మాట్లాడాలని, అన్ని రోజులు ఒకలా ఉండవని, రాబోయే రోజుల్లో మీ చెట్టుపై వాలిన పక్షులు మా చెట్టుపైకి రావనుకోవడం అమాయకత్వమని అన్నారు. మీడియా సమావేశంలో మాట్లాడేటప్పుడు స్థాయిని మర్చిపోతే రాబోయే రోజుల్లో అదేవిధంగా మాట్లాడతారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ చిమటా శేషగిరి, మాజీ A M C chairman Panchipala Radhakrishnareddy, M P Gali Jyothi, sarpanch Botchu Supriya, Subbareddy, Mallikarjun Reddy, Anoop Reddy, Prasad నియోజకవర్గ నియోజకవర్గ స్థాయి నాయకులు పాల్గొన్నారు.
ఇంటికి ఉదయం నాలుగు గంటల తలుపు ఆయన తీసేవాడు, రాత్రి తొమ్మిది గంటలు కూడా తాళం ఆయన వేసుకొచ్చేవాడు. ఆయన ఇప్పుడు ఈ మండల కన్వీనర్, ఆయన కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఎలక్షన్ టైంలో కూడా తీసుకొచ్చుకుంటాం. ఎలక్షన్ టైంలో జూ నుంచి కూడా కొన్ని మనకు ఏదైనా గుర్తు ఏనుగు వస్తే ఏనుగుని తిప్పుకుంటాం, ఒంటుంటే ఒంటిని తిప్పుకుంటాం, ప్రచారం నిమిత్తం ఏదో చేసుకుంటా ఉంటాం. అటువంటి ఒక జోకర్ గాడు వాడిని హైదరాబాద్ తీసుకొచ్చేసి వాడి చేత కూడా మాట్లాడిస్తున్నారు, పేమెంట్ ఇచ్చేసి పెయిడ్ ఆర్టిస్ట్ చేత. అవసరమా ఇదంతా? మేము అడిగింది ఏంటి? సంక్షేమం పంచండి, సంవత్సరం అయింది, కూటమి ప్రభుత్వం వాళ్ళు ఎన్నో అబద్ధాలు చెప్పినారు. మా ప్రభుత్వం ఉండగా గతంలో మీ యొక్క సంవత్సర కాలంలో మేము ఏ ఒక్క వాగ్దానం ఏది చెప్పినామో మేము చెప్పింది నవరత్నాలను తొమ్మిది చెప్పి ముప్పై ఆరు సంక్షేమ పథకాలు ప్రజలకు అందించిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది, జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఈరోజు మీరు చెప్పిన ఏ సంక్షేమం కూడా పంచకుండా మరి బెదిరింపు చేస్తూ కేసులు పెడతాం, నాలుకలు కోస్తాం అని బెదిరిస్తూ ఉన్నారు. ప్రజలంతా చూస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేసేది మా కోసం కాదు, దయచేసి ఆలోచించండి. పాలకులు ఆలోచించాలి. ఇవన్నీ ఇవన్నీ ప్రజల కోసమే. ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా, ఎన్ని ధర్నాలు చేసినా, ఎన్ని రాస్తారోకోలు చేసినా కానీ ప్రజల కోసమే, ప్రజల అభివృద్ధి ఈ యొక్క మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి. ప్రజలకు మీరు చెప్పినట్టు సంక్షేమం పంచమే అడుగుతున్నాం కానీ మీరు చెప్పండి మేమేం అడగటం లేదు. మీరు చెప్పిన దాన్ని ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నాం కానీ ఇంకా మిమ్మల్ని కానీ ఏదే ఉద్దేశంతో మేము మాట్లాడటం లేదు. మీరు ఒకసారి మళ్ళీ ఒకసారి పునర్పరిశీలించుకోవాలి గౌరవ పార్లమెంట్ సభ్యులు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మా పార్టీలో రాకముందు కూడా ఆయన ట్రస్ట్ పెట్టి ట్రస్ట్ ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా అనేక సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమాలు అక్కడక్కడ వాటర్ ట్యాంకులు ఇస్తూ ఉన్నాడు. మరి మా పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఆయన చేసినటువంటి కార్యక్రమాలు మేమేం తప్పట్టం లేదు. మరి ఇప్పుడు చేస్తా ఉన్నారు, దాన్ని మేము తప్పట్టం. ఇక్కడ ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఇటీవల కాలంలో కూడా క్యాన్సర్కి సంబంధించిన బస్సు చేశారు. రేపేదో మళ్ళా నేత్రం నేత్రానికి సంబంధించి చేస్తాం. దాన్ని ప్రజలు ఏమో ఆశిస్తారు, ఎవరేం కాదనరు. మీరు చేసిన మంచి ఉంటే ప్రజలు తప్పకుండా మీకు మీ కుటుంబానికి ఆదరణ ఉంటుంది. అంతేగాని ఈ యొక్క రాష్ట్రం చేసినటువంటి అప్పులు అప్పులు ఊబంటారు. మరి మీరు చేసిన అప్పు ఏంటి? మీరు చేసిన అప్పు ఏంటి అంటున్నా. మీరు లక్ష నలభై ఏడు వేల కోట్లు అప్పు చేసి ఎవరికి పంచినట్టు? మీరు సంవత్సరం పూర్తి అయిపోయింది. ఈ సంవత్సరం రోజులు ఈ యొక్క ఆశ పెట్టుకున్నటువంటి ఈ ప్రజానీకం అంతా కూడా మీరు అబద్ధాలు చెప్పినట్టు కదా. వాళ్ళకి అన్నింటికీ మోసపూరితం చేసి వాళ్ళ చేత ఓట్లు వేయించుకొని నమ్మించి మోసగించి వెన్నుపోటు పొడిచింది కదా అని మనం మనం చేస్తూ ఉన్నాం. ఒకసారి ఆలోచన ఏదేమైనా సరే నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులకి, నియోజకవర్గంలో ఉన్నటువంటి పాలకులకు కూడా మనం చేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు ఏం సబ్జెక్ట్ వాళ్ళు మాట్లాడారా? మేము మాట్లాడింది ఒకటే ఒకటి, ఈ విధమైనటువంటి మీకు అసభ్యాన్ని కల్పిస్తుంటే ఈ రాష్ట్రంలో లక్ష నలభై వేల కోట్ల యొక్క సంక్షేమం కలుగుతా ఉన్నాయి. టూ నియోజకవర్గానికి one one seventy five into eight eight hundred వేసుకుంటే లక్ష నలభై వేల కోట్లమ్మా. ఎనిమిది వందల కోట్లతో మీరేమన్నా ఈ కోవూరు నియోజకవర్గంలో సంక్షేమ కార్యక్రమాలను పూర్తి చేయగలిగితే మన్నించు మహాప్రభు అని మేము చెంపలేసుకొని నిన్న జరిగిన దాన్ని కూడా అంత డబలంతగా జనాలు పిలిచి ర్యాలీ చేస్తామమ్మా. మీరు కానీ ఆ దానికని శ్రీకారం చుడితే ఈ యొక్క రాష్ట్రంలో రోల్ మోడల్గా కోవూరు నియోజకవర్గం అవుతామని కూడా చెప్పాం. దీని గురించి ఏం మాట్లాడరు, మీరు ఇచ్చిన సంక్షేమం గురించి ఏం మాట్లాడరు. ఒక ఆయన ఏమో నాలుగు వస్తా అంటాడు, నీ అంతు చూస్తానంటాడు. ఒక ఆయన ఏమో కాణిపాకం రమ్మంటాడు. కాణిపాకం రమ్మని ఆయన సంగతి చెప్తా ఉన్నా. ఆయన కాణిపాకం రమ్మన్నాడు, కాణిపాకం బాబడింది ఆయన. వినాయకుడు స్వామి కాణిపాకం వినాయక స్వామి బొమ్మ పంపిస్తా, నువ్వెట్ట ఏ రోజు కూడా వార్డు మెంబర్ కూడా గెలవాలా? మా దగ్గర మూడు మూడు సార్లు వార్డు మెంబర్ గెలిచిన వాళ్ళు ఉన్నారు. ఇటు పక్క మోహన్ రావు అయితే అటు పక్క పదులు ఉన్నారు. మా దగ్గర కంటిన్యూ కాదు, వాళ్ళని పంపిస్తాను ఆయన, నీకు వాళ్ళే ఎక్కువ. నువ్వు వీపీఆర్ ఇంటికాడ నుంచి ఒక్క రూపాయి డబ్బు కూడా కొడవలూరు మండలానికి తీసుకోరాలేదు అని నువ్వు ప్రమాణం చేయగలవా? రెండోది, తెచ్చిన డబ్బులన్నీ వాడికే పంచాను, నా డబ్బు నా జోబులో ఏం వేసుకోలేదని కూడా ప్రమాణం చేయగలవా? ఈ రెండే. వీపీఆర్ ఇంటికాడ నుంచి డబ్బులు తీసుకొచ్చి కొడవలూరు మండలంలో ఏ ప్రజాప్రతినిధికి పంచలేదా ప్రమాణానికి సిద్ధమా?